ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం క్రీడా ప్రాంగణంలో మినరల్ వాటర్ ప్లాంట్ గత 2 సంవత్సరాలుగా పనిచేయడం లేదని తెలుసుకుని ఏసీ స్టేడియం మహిళా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షురాలు జె వసుంధర మరియు వారి కుమార్తె జె రాధిక వారి సహకారంతో ₹1,00,000 నిధులతో మినరల్ వాటర్ ప్లాంట్ రిపేర్ చేయడం జరిగింది. గతంలో 2016, 2017 సంవత్సరంలో పార్లమెంట్ సభ్యులు రాజామోహన్ రెడ్డి 6 నుంచి 50 లక్షల రూపాయల నిధులతో నీటి బావి మరియు మోటార్ సౌకర్యం కల్పించడం జరిగింది. ఇప్పుడు గత 2 సంవత్సరాల నుండి అది చెడిపోవడంతో అక్కడ క్రీడాకారులు వేలాది మంది అవస్థలు పడడం గమనించిన మహిళా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షురాలు జె వసుంధర గారు మరియు వారి కుమార్తె జె రాధిక గారి సహకారంతో ఈ మోటార్ని ₹1,00,000 నిధులతో రిపేర్ చేయడం జరిగింది. ఈ రోజు ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా నేతాజీ సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏసీ స్టేడియం మహిళా వాకర్స్ అసోసియేషన్ సభ్యులు మరియు ఏసీ స్టేడియం సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది. అనంతరం నేతాజీ సుబ్బారెడ్డి సార్, జె వసుంధర మీడియాతో మాట్లాడడం జరిగింది.
శాండ్ ఫిల్టర్, మళ్ళా పోస్ట్ కార్బన్ ఫిల్టర్, ఇన్ని ఫిల్టర్స్ ఉన్నాయండి. ఒక్కొక్క ఫిల్టర్ చాలా చాలా ధర. నెక్స్ట్ 3 ఏళ్లకి మీకు ఈజీగా ఆ ఫిల్టర్స్ సరిపోతాయి.
అంగీకరించారు, రాజధాని కూడా
శేషగిరి గారు, ఈడ అందరి అభిప్రాయం ఏంటంటే ఎక్కడ బోర్డున్నా పైన ఎంపీ గారి పేరు రాసి కింద వాళ్ళ పేర్లు రాసుకున్నా ఎవరికి ఏం సంతోషమే.
వాళ్ళు దానికి అంగీకరించారన్న మీ అందరి సమక్షంలో. సరే, ఇప్పుడు ఇంకా ఈ కార్యక్రమానికి రిబ్బన్ కటింగ్ చేస్తారు మన సుబ్బారెడ్డి గారు, వాళ్ళ అమ్మాయి రాధిక వాళ్ళు కలిసి. వాళ్ళు కూడా రమ్మన్నారు. నీళ్ళు వస్తున్నాయి.
వస్తున్నాయి, వస్తున్నాయి.
సార్, ఎవరు నేనే చేస్తారు సార్, చదువుకోండి మిమ్మల్ని అడిగి.
అది ఈ ట్రిప్పులు మనకు అందరినీ బాగా ఉత్సాహపరిచింది సార్. అందరి వాళ్ళకంతా క్యాంపులు పెట్టడం, ఇది వాక్ పెట్టడం, అందరికీ కళ్ళద్దాలు పెట్టడం ఒక ఇన్స్పిరేషన్ జరిగింది.
మాకు చాలా హెల్ప్ సార్.
చప్పట్లు కొట్టండి మా.
Sir, right leg, right leg. ఏదో ఒక లెగ్లే ఎగిరిపోకుండా ఉన్నాయి సార్. రైట్ లెగ్ సార్, ఇవన్నీ క్లీన్ చేసింది అది.
ఫిల్టర్ మెయిన్.
అయ్యి అయ్యి దాని లోపల
అప్పుడే మార్చాలి.
క్లీన్ చేయాలి, మార్చమలేదు కానీ క్లీనింగ్ ఇప్పుడు డస్ట్ పడదు కదా.
క్లీనింగ్ చేయాలి.
మాకు కూడా ఇలాంటి ప్లాంట్ రెండు మూడు ఉన్నాయి మాకు సిటీలో.
ఇప్పుడు ఈ ఫిల్టర్స్ ఇవన్నీ వీళ్ళు చేంజ్ చేసేసారు. ఇప్పుడు ఈ ఫిల్టర్స్ ఇవి వాల్స్ అన్నీ
అదే వాళ్ళు తుప్పటి పోయి ఉంటుంది మొత్తం డ్యామేజ్ అన్నీ.
నీళ్లు మటుకు చాలా అవసరం సార్ ఇక్కడ, బాగా అలసిపోయి.
అదే అదే దీన్ని మీరే ఇంకా అందరూ కొద్దిగా సపోర్ట్గా చేయండి.
కత్తి తీసి నరికినా కానీ ఫోటో తీసినప్పుడు పక్క చూడకూడదు. ఇది నా ఫోటోతో కూడా, నా కెమెరాతో కూడా.
తీస్తాను.
సేనయ్య ఒక్క నిమిషం.
మహాభాగ్యం అనేది వాకర్స్ ఇంటర్నేషనల్ యొక్క నినాదం.
సంవత్సరం
ఆ ప్రకారం అందరూ వాకర్స్ ఇంటర్నేషనల్లో నడువు నడిపించని కార్యక్రమం నడుస్తుంటారు. ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్లో గత 5-6 సంవత్సరాల క్రితం రాజమోహన్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఎంపీ గ్రాంట్ నుంచి ఒక 6.5 లక్షల రూపాయలు వెచ్చించి ఈ ప్రాంగణంలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. ఇక్కడ దాదాపు వేల మంది నడుస్తుంటారు డైలీ. మరి వాళ్ళందరికీ దాహం వేస్తుంది. ఉదయాన్నే గంట 2 గంటల సేపు కొంతమంది యోగా చేసేవాళ్ళు, వాకింగ్ చేసేవాళ్ళు, స్పోర్ట్స్ ఆడేవాళ్ళు అంటుంటారు. వాళ్ళకి ఆ వాటర్ ముఖ్యం. ఈ మధ్యకాలంలో దాని మెయింటెనెన్స్, ఆ ఫిల్టర్స్ అన్నీ ఫెయిల్ అయిపోయినాయి, అది రన్నింగ్లో లేదు. ఈ రన్నింగ్లో లేని సందర్భంలో వసుంధర గారు ఇక్కడ మహిళా వాకర్స్ ప్రెసిడెంట్గా ఉన్నారు. వాళ్ళ అమ్మాయి అమెరికాలో రాధికా గారు ఉన్నారు. ఆమె చారిటీస్ వాళ్ళ ఫాదర్ మీద చారిటీస్ పెట్టి అక్కడ కూడా సేవా కార్యక్రమాలు ఇక్కడ కూడా చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఈ ప్లాంట్ ఎలాగుంది, దీనికి కానీ మనం కొంత ఖర్చు పెట్టి మళ్ళీ రిపేర్ చేపిస్తే ఇక్కడ వచ్చే వందలాది వేలాది మంది వాటర్ దాహం తీర్చుకుంటారని చెప్పి ఒక మంచి సదుద్దేశంతో 1 లక్ష రూపాయలు పెట్టి అవన్నీ పెద్ద ప్లాంట్ అది, దాని అన్నింటికి ఫిల్టర్స్ కానీ లేకపోతే టైల్స్ కానీ లేకపోతే గ్లాసులు ఎవ్రీథింగ్ ఏదైతే కావాలనో అవన్నీ ఏర్పాటు చేసి ఈరోజు ఓపెనింగ్గా నన్ను పిలవడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున మనసా వాచా వాళ్ళు అభినందిస్తున్నాం. ఇది ఒక మంచి కార్యక్రమం. అన్నదానం తర్వాత వాటర్ దానం కూడా చాలా ఇంపార్టెంట్. మరి అది లేనప్పుడు చాలామంది దాహం వేసినప్పుడు నడుస్తూ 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 కూడా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. ఆ దాహం కోసం ఇది మంచి కార్యక్రమంగా భావిస్తూ ఈరోజు దీన్ని నా చేత మళ్ళీ అగైన్ రీ ఓపెనింగ్ చేయించడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ వసుంధర గారికి, మళ్ళీ అలాగే రాధికా గారికి, ఇక్కడ నడిచే మహిళా టీం అందరికీ, ప్లస్ అలాగనే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న శేషగిరి గారు కానీ ఇక్కడ రిమైనింగ్ 4-5 అసోసియేషన్లు అందరూ కూడా వీళ్ళకి సపోర్ట్గా ఉంటున్నారు. వాళ్ళకు కూడా వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున, రాధికా గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
అండి, నేను యునైటెడ్ స్టేట్స్లో 25 ఏళ్ళుగా ఉన్నాను. 2005లో మా నాన్నగారి పేరు మీద జ్యోతిస్ బొటిక్స్ చారిటీస్ అని స్టార్ట్ చేశాను. అది ప్రారంభించినప్పటి నుంచి పలు విధాల కార్యక్రమాలు చేస్తున్నాము, స్వచ్ఛంద సేవలు. ఇవాళ ఈనాటి ఈ కార్యక్రమము నేను తలపెట్టింది ఈ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వాటర్ ప్లాంటు 2017-18లో మంత్రి గారు ఓపెన్ చేశారు. దానిని మరలా మెయింటైన్ చేయాలని దానికి సంబంధించిన టర్బైన్స్, వాటర్ ఫిల్టర్స్ అన్నీ మార్చి మరలా ప్రారంభించాము ఇవాళ. నేను ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టడానికి కారణం 10,000 మంది వాకర్స్ వస్తున్నారు. ఎంతోమంది ఇక్కడ ఈ స్టేడియంని రెండో ఇల్లులాగా చూస్తున్నారు. ఇక్కడ వచ్చి చాలా ఆనందంగా కబుర్లు చెప్పుకొని ఎక్సర్సైజే కాదు, మనసుకే కాదు, శరీరానికే కాదు, ఆత్మకి అన్నిటికీ హ్యాపీనెస్, సంతోషం వచ్చేటట్టు చాలా చాలా సమయం వెచ్చిస్తున్నారు. వారికి ఎంతో అవసరమైంది నీరు. అందుకని ఈ కార్యక్రమాన్ని తలపెట్టాను, ఈ యొక్క ఈవెంట్ చేద్దామని. దీనికి మా అమ్మ శ్రీ వసుంధర గారు ఎంతో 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 నాకు సహాయ సహకారాలు అందించారు. వారు లేకపోతే నేనేం చేసుండను. వారు బ్రిడ్జ్ అంటారు. ఆ బ్రిడ్జ్ అమెరికాకి ఇండియాకి నా బ్రిడ్జ్ మా అమ్మ. మా అమ్మ లేనిదే నేనేమీ చేయలేను నా దేశానికి. అది తెలియజేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు, సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు, నేను ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్ మహిళా వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని.
మహిళ
ఇలా రిపోర్ట్ పోతుందా?
మా మహిళల ద్వారా మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము.
యాదగిరిరావు డైరెక్ట్ బ్యాక్గ్రౌండ్.
పర్మనెంట్ ప్రాజెక్ట్ పెట్టండి.
తర్వాత నేను నాగా వసుజ్యోతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చాలామందిని చదివించాను, పెళ్ళిళ్ళు చేశాను, తర్వాత కుట్టు మిషన్లు ఇవ్వడం. ఇప్పుడు కూడా ఒక టైలరింగ్ సెంటర్ ఇంట్లో ఉండి ఫ్రీగా ఆ ఏరియా వాళ్ళకి తయారు చేసి ఇట్లాంటివి ఇంకా ఎన్నెన్నో. నాకు 78 ఏళ్ళు పూర్తి 79 వస్తుందండి. నేను నా ప్రాణం ఈ భూమి నుంచి వదిలిపోయేదాకా చాలా చేయాలని ఒక కోరిక, ఆతురుతండి. చేస్తాను కూడా, చేస్తాను, చేసి ఈ భూమిని వదులుతాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.